డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
ప్రధాని మోదీతో నారా లోకేష్ భేటీ కానున్నారు. నేడు ఢిల్లీలో వారి సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రులు, కూటమి పార్టీల అధినేతలతో మాత్రమే మాట్లాడే ప్రధాని ఓ మంత్రిని సమావేశానికి పిలవడం చర్చనీయాంశమైంది. ఏపీ రాజకీయాల్లో ఇదే హాట్ టాపిక్. ఇటీవల ప్రధాని మోదీ అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన, అలాగే కొన్ని ప్రారంభోత్సవాలు చేయడానికి ఏపీకి వచ్చారు. ఆ సందర్భంలో తాను ఎన్నిసార్లు పిలిచినా ఢిల్లీకి రాలేదేమని లోకేష్ను ప్రధాని సరదాగా ప్రశ్నించినట్టు వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ప్రధాని అపాయింట్మెంట్ కోసం గత కొన్ని రోజులుగా నారా లోకేష్ ఎదురు చూస్తుండగా ఇప్పటికీ వచ్చినట్లు సమాచారం. అయితే ప్రధాని మోదీతో నారా లోకేష్ భేటీలో కీలక అంశాలు చర్చకు వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ పర్యటన సమయంలో ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రజల మూడ్, ఎన్డీఏ పాలన, ఏపీలో ఏడాది కూటమి పాలన గురించి చర్చించే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ పైన ప్రధానికి ఏపీ తరఫున లోకేష్ అభినందనలు తెలపనున్నారని సమాచారం. అలాగే కూటమిలో మూడు పార్టీలు కలిసి ఉంటూనే సొంతంగా బలం పెంచుకోవడం పైన ఫోకస్ చేస్తున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చి ఏడాది కాలం పూర్తి కానుంది. ఈ సమయంలో పాలనా, పార్టీ పరంగా నిర్ణయాల వేగం పెంచాలని సీఎం చంద్రబాబు డిసైడ్ అయ్యారు. ఇదే సమయంలో పార్టీ మహానాడుకు సిద్ధమవుతుంది. ఈ సమయంలోనే లోకేష్ కు ప్రమోషన్ అంశం తెర మీదకొచ్చింది. ప్రధాని మోదీతో లోకేష్ భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు నుంచే పార్టీలో పట్టు పెంచుకుంటూ ముందుకు సాగుతున్న లోకేష్ టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చాక తన జోరుని మరింత పెంచేశారు. ప్రభుత్వంలో కూడా కీలక పాత్ర పోషిస్తున్నారు. చంద్రబాబు తర్వాత పార్టీ బాధ్యతను తన భుజాలపైకి ఎత్తుకునేందుకు సిద్ధమవుతున్నారు. మరి మోదీతో లోకేష్ భేటీ సాధారణమైనదా, ఏమైనా పొలిటికల్ గేమ్ ప్లాన్ ఉందా అనేది చూడాలి. ఒకవేళ పాకిస్తాన్తో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో చర్చలు, మరోవైపు రాజకీయ కార్యక్రమాలతో బిజీగా ఉన్న ప్రధాని ఓ మంత్రి స్థాయి వ్యక్తికి అపాయింట్మెంట్ ఖరారు చేయడం వెనుక ఏదో పొలిటికల్ ప్లాన్ నడుస్తుందని టాక్ కూడా ఉంది. మరి ఈ భేటీపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి.